Hi guys, నేను మీ తారాని, మీ టారోట్ రీడర్ని. ఈరోజు రీడింగ్ దేనికి సంబంధించిందంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు. ఇది ఏ పర్సన్ అయినా కావచ్చు, ఇది ఎలాంటి కనెక్షన్ అయినా కావచ్చండి. సో ఇక్కడైతే నేను టూ కార్డ్స్ పెట్టాను. ఒక కార్డ్ ఏమో Ace of pentacles, ఇంకో కార్డ్ ఏమో ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ రివర్స్లో ఉంది. సో మీకు ఈ టూ కార్డ్స్లో ఒక కార్డ్ సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను పైన ఏమో వన్ అండ్ టూ అని కూడా పెడతాను, దాని ద్వారా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. రీడింగ్ మొత్తం చూడవలసిన అవసరం లేదండి. టైం స్టాంప్స్కి వెళ్ళిపోయి టైం స్టాంప్ నొక్కేస్తే మీది ఏ రీడింగో ఆ రీడింగ్కి వెళ్ళిపోవచ్చు. So first of all subscribe చేయడం మర్చిపోకండి ఛానల్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి ఈ వీడియోని, వాళ్ళకు కూడా ఉపయోగపడచ్చు. సో ఇంతేనండి. ఇప్పుడైతే మనం పైల్ వన్ రీడింగ్కి వెళ్ళిపోదాం. ఎవరైతే పైల్ వన్ లేదా Ace of pentacles తీసుకున్నారో వాళ్ళదండి ఈ రీడింగ్. సో ఈ రీడింగ్ దేనికి సంబంధించిందంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారో ఈ రీడింగ్ చెప్తుందండి. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారంటే మీరు చాలా స్టేబుల్ పర్సన్ అని, చాలా గ్రౌండెడ్ పర్సన్ అని, మీతో కనెక్షన్ చాలా స్టేబుల్గా ఉంటుందండి. సో అలాగే చాలా ఎమోషనల్గా ఉంటారు, చాలా కేరింగ్గా ఉంటారు, చాలా లవ్వింగ్గా ఉంటారు. ఒకవేళ తేడా వస్తే మాత్రం మీతో మాత్రం మామూలుగా ఉండదండి. మీరైతే చాలా ఓపెన్గా ఎక్స్ప్రెస్ చేస్తారు. ఇంకా ఏదైనా ముక్కుసూటిగా చెప్పే మనిషి అండి మీరు. సో ఇదండి మీ పర్సన్ మీ గురించి చెప్తుంది. మీకు ఇది రెసనేట్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching pile one. ఎవరైతే పైల్ టూ లేదా ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ రివర్స్లోనే తీసుకున్నారో వాళ్ళదండి ఈ రీడింగ్. సో ఈ రీడింగ్ దేనికి సంబంధించిందంటే మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారో చెప్తుందండి. సో మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారంటే మీరు బాగా స్ట్రెస్ తీసుకుంటున్నారు, అలాగే ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, చాలా యాంగ్జైటీతో ఉన్నారు, మీరు ఎక్కువగా పాస్ట్ గురించి, పాస్ట్లో చేసిన మిస్టేక్స్ గురించి బాగా ఆలోచిస్తున్నారు, మీకు మీరే ఎగతాళి చేసుకుంటున్నారు. సో మీ పర్సన్ ఫీలింగ్ ఏంటంటే మీరు కాస్త హీల్ అవ్వాలి, కొంచెం ఫర్గివ్ చేసుకోవాలి, అలాగే సెల్ఫ్ లవ్ క్రియేట్ చేసుకోవాలి, ఇవన్నీ చేయాలని మీ పర్సన్ ఫీలింగ్ అండి. సో ఇది మీకు రెసనేట్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching pile two. ఈ వీడియో మీకు రెసనేట్ అయింది అనుకుంటున్నాను. Thank you for watching the video. Subscribe చేయడం మర్చిపోకండి ఛానల్ని. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి, వీడియో లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. Bye guys.